చెప్పడం వల్ల రాదు అది, వాళ్ళకి ఆటోమేటిక్ గా వస్తది అది. అప్పుడు వాళ్ళే అంటారు, నేనేంది ఇంతకు ముందు లాగా లేని ఇప్పుడు అని వాళ్ళే అంటారు. నాకైతే అట్లనే అయిపోతుంది.
అవును, ఆ ధ్యానం చేసే విధానము అవగాహన పెట్టుకుని బాగా చేసే విధానాలు ప్రతిరోజు చేస్తే అప్పుడు వస్తాయి అన్నమాట. వేరే మొ- మొదటి నుంచి వేరే ఏదో ఆశించి ప్రపంచానికి సంబంధం ఉండే విషయాలను ఆశ ఆశించి చేసే వాళ్ళకి ఇది రాదు. ఆటోమేటిక్గా వస్తుంటున్నారు కదా మీరు. ప్రపంచానికి సంబంధించిన విషయాల్ని ధ్యానం ద్వారా పొందామని ఆశించే వాళ్ళకి ఇది అంత తొందరగా రాదు ఇది.
ఆ,
కాబట్టి ఏ ఏ ఏ సంకల్పాలు, మన మానసిక అవగాహన ఎలా ఉండి ధ్యానం చేస్తే అప్పుడు ఇలాంటి స్థితులు వస్తాయి అనేది కూడా కొంతవరకు ముందు అవగాహన ఉండాలి, అర్థం అవ్వాలి. అర్థం అర్థమైన తర్వాత ధ్యానం రోజు చేస్తుంటే అప్పుడు తొందరగా ఇలాంటి విషయాలకు తొందరగా రీచ్ అవుతారు.
ఉమ్, ఆ. అవును గురూజీ.
లైవ్లో.